దేవుడు ఇచ్చినటువంటి ఆ ఆహారాన్ని వాళ్ళు ఏం చేస్తారు, దేవుడు ఇస్తున్నాడు ఆహారాన్ని మాకు ఎప్పటికప్పుడు పోషిస్తున్నాడు అని ఆహారాన్ని తిని అంతటితో వదిలేకోకుండా దాన్ని ఆశతో దాన్ని దాచిపెట్టుకోవడం ద్వారా ఆ ఆహారము పాడైపోయింది. తర్వాత రోజుకి ఆహారం ఏమీ కూడా పనికి రాకుండా పోయింది. అలాగే మనము తిన్నటువంటి ఆహారం మన కడుపులోనే ఉంచుకుంటే మన కడుపు పాడైపోతుంది, మన ఆరోగ్యము చెడిపోతుంది. కానీ ఆయన బోధించే ఆ ఉపదేశం అది ఏదైనా కూడా ఆ ఉపదేశం వలన మన కడుపు ఏమీ చెడిపోదు, మన ఆరోగ్యం ఏమీ క్షీణించిపోదు, మన శరీరం ఏమీ నశించిపోదు. ఇంకా ఆయన బోధించే ఆ ఉపదేశం వలన, ఆ మాటల వలన మనకి ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది, ఆదరణ కలుగుతుంది. ఆయన పొందుకున్నటువంటి ఆ దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది. అలాగే ఆయన బోధించేటువంటి ఆ మాటలు, ఆ శ్రేష్టమైన మాటలు వినడం ద్వారా మన శరీరం అంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అయితే ఆయన బోధించేటువంటి ఆ ఉపదేశం వల్ల, ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన మానవుడు జీవిస్తాడు. అయితే 1వ రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో మనం అక్కడ చూసినట్లయితే మనకక్కడ సారెఫాతు అనేటువంటి ఊరు మనకక్కడ కనిపిస్తుంది. అయితే ఈ సారెఫాతు అనే ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఇది మనకందరికీ తెలిసినటువంటి కథనే, మరి అందరికీ తెలిసినటువంటి సంఘటనే. అక్కడ ఆ సారెఫాతు అనేటువంటి ఆ పట్టణంలో అక్కడ ఒక విధవరాలు జీవిస్తూ ఉండేది. ఆ విధవరాలతో పాటు మరి తన కుమారుడు, ఆ విధవరాలు ఇద్దరు కూడా జీవించేవారు. అయితే జీవిస్తున్నటువంటి సందర్భంలో అక్కడ వచ్చినటువంటి ఆ కరువు బట్టి, ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. ఆ కరువును బట్టి ఈ విధవరాలు అనుకుంది, ఇంకా నా దగ్గర ఆహారం లేదు, ఇక నేను తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీళ్ళు లేవు, ఇక ఈ ప్రాంతం అంతా కూడా కరువు వచ్చేసింది. ఈ కొంచెం కొంచెం పిండి ఉంటే ఆ పిండితో రొట్టె కాల్చుకొని ఆ రొట్టెను నేను తినేసి ఇంకా నేను నా కుమారుడు చనిపోదాము అని ఆమె ఆలోచన చేసుకుంది. అయితే ఆ సందర్భంలో ఎప్పుడైతే ఇంకా ఆ రొట్టెని కాల్చుకొని ఆ పిండిని అంతా కూడా ముద్ద చేసుకొని ఆ రొట్టెని కాల్చుకొని ఇంకా తిందాము, ఇక తినేద్దాము, ఈ ఆహారాన్ని తీసుకుందాము అని ఇక ప్రక్కన పెట్టుకుంది. ఆ సందర్భంలో ఆమె ఇంటికి ఒక ప్రవక్త వచ్చాడు. అయితే ఆ ప్రవక్త ఆమె ఇంటికి వెళ్ళి ఏమడుగుతున్నాడంటే, అమ్మ నాకు తినడానికి ఏమైనా ఇస్తావా అని ఆమెని అడుగుతున్నాడు. ఈమె దగ్గర ఆహారం లేదు, ఆ పట్టణమంతా కరువు వచ్చింది, ఆ పట్టణమంతా కరువుతో నిండిపోయింది, త్రాగడానికి నీళ్ళు లేవు, తినడానికి ఆహారం లేదు, ఇక తిందామన్నా తిండి దొరకడం లేదు. ఎందుకంటే అంత కరువు వచ్చేసింది కాబట్టి ఎక్కడ అంగట్లో కూడా సామాగ్రి ఎక్కడ కూడా దొరకడం లేదు. కాబట్టి ఇక ఏ విధంగా కూడా అక్కడ ఆహారం దొరుకుతుందన్న కొంచెం ఆశ కూడా ఆమెలో లేదు. ఇక ఆ పిండిలో ఉన్నటువంటి ఆ రొట్టె చేసుకొని తిందాము, ఇక చనిపోదాం అనుకున్నటువంటి సందర్భంలో ఈ ప్రవక్త ఆమె దగ్గరికి వెళ్ళి ఆ ఏమడుగుతున్నంటే, నాకు తినడానికి ఏమైనా ఆహారం ఇస్తావా, త్రాగడానికి ఏమైనా నీళ్ళు ఇస్తావా అని అడుగుతున్నాడు. మన ఇంట్లో ఏమైనా కొంచెం అన్నము కొంచెం కూర చేసుకొని మనం తిందాము అని కూర్చున్నప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, సాధ్యమైనంత వరకు ఉన్నదాంతో మనము కొంచెం పెడతామా, లేదు ఈ వ్యక్తి పోయిన తర్వాత ఉన్నదే కొంచెం ఉంది, ఈ కొంచెంలో మనం తినడానికి కొంచెం ఉంది, ఇంకా ఈ వ్యక్తికి ఏం పెడదాము, ఈ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత తిందాము అని అనుకుంటామా? సాధ్యమైనంత వరకు 90% ఏమనుకుంటామంటే ఈ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత తిందాము అని అనుకుంటాం. ఎవరో 10% ఉన్నదాంతో మేము ఒక ముద్ద తిని ఈ వ్యక్తికి కూడా ఒక ముద్ద పెడదాము అని అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారు లేరు అనడానికైతే లేదు. 10% అలాంటి వారు ఉంటే 90% వీరందరూ కూడా ఎలా ఉంటారంటే, మేము చేసుకున్నదే కొంచెము, మేము పెట్టుకుంటున్నదే కొంచెము, ఈ కొంచెమే ఈ వ్యక్తి అడిగితే నేను ఏ విధంగా నేను దీనికి ఆహారం పెట్టగలను, ఈ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత తిందాంలే అని ఆహారం దాచిపెట్టుకుని వారు పోయిన తర్వాత తినేవారు ఎంతో మంది. హల్లెలూయా. అయితే ఈ సారెపతు విధవరాలు తన ఇంటికి వచ్చినటువంటి ఆ ప్రవక్తను బట్టి ఆ ప్రవక్త అడుగుతున్నాడు, అమ్మ నాకు ఆహారం ఇవ్వు, త్రాగడానికి నీళ్ళు అని అడిగితే ఈమె ఏ విధంగా కూడా నా దగ్గర ఏమి లేదండి, నా దగ్గర ఏమి లేదండి అని ఏ మాత్రం కూడా సనుక్కోకుండా కొనుక్కోకుండా ఆమెకు ఉన్న దాంతో ఉన్నదే ఒకటి, ఉన్న దాంట్లో అనేది ఏం లేదు అక్కడ, ఇంకా ఉన్నదే ఒకటి, ఆ ఉన్నది కూడా ఆ ప్రవక్తకి పెట్టింది. ఆ ప్రవక్తకి పెట్టిన తర్వాత అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏమిటి అయితే, ఎప్పుడైతే ఆ ప్రవక్తకి ఉన్నది ఆ కొంచెం కూడా పెట్టడం ద్వారా ఆ బుట్టిలో పిండి కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ బుట్టిలో నూనె కానీ, ఆ తొట్టిలో పిండి కానీ ఏమీ కూడా తక్కువ కాలేదు. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కరువుతో నిండిపోయింది. ఆ కరువులో కూడా ఏ విధంగా చూసుకున్నా కూడా ఆమె పెట్టడానికి అవకాశము లేదు. కానీ ఈమె ఆ ప్రవక్తకి పెట్టడం ద్వారా ఆమెకు ఉన్నటువంటి ఆ తొట్టిలో కానీ, ఆ బుట్టిలో కానీ నూనె కానీ పిండి కానీ ఏ మాత్రము తక్కువ కాలేదు. ఇంకా అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. 3.5 సంవత్సరాల వరకు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కరువుతో నిండిపోతే ఆ 3.5 సంవత్సరము కూడా ఆ పిండి పెరుగుతూనే వచ్చేదట. అంటే ఏ పూటకి ఎంత పిండి కావాలో అంత పిండి అలాగా బయటికి వచ్చేది, ఏ పూటకి ఎంత నూనె కావాలో అంత నూనె బయటికి వచ్చేది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చనిపోదాం అనుకున్న వారిని దేవుడు బ్రతికించాడు. హల్లెలూయా. అయితే అలాగే వారింట్లో మరి అదే పట్టణంలో మరి ఆ ఇంట్లో జరిగినటువంటి ఇంకొక సందర్భం ఏమిటంటే, తనకున్నటువంటి ఆ కుమారుడు బలహీనపడ్డాడు. తనకున్నటువంటి ఆ కుమారుడు ఇక మరణించేటువంటి, అంటే మరణపు స్థితిలో ఉంటున్నాడు. ఇక బ్రతకడానికి ఏ మాత్రము కూడా అవకాశము లేదు. అలాంటి సమయంలో విధవరాలు అంటా ఉంది, నువ్వు మా ఇంటికి మా కుమారుని చంపడానికి వచ్చావా అని ఈమె బాధపడుతూ అడుగుతా ఉంటే, ఇప్పుడు ఆ ప్రవక్త ఏమని సెలవిస్తున్నాడంటే, మీ ఇంటికి నేను మరి చంపడానికి నేను రాలేదమ్మా, బ్రతికించడానికి వచ్చాను, బ్రతికించడానికి నేను వచ్చాను అని మాట్లాడుతూ ఆ ప్రవక్త ఎప్పుడైతే దేవుడైన యెహోవాకి ప్రార్థన చేశాడో ఆ వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ కుమారుడు చనిపోయినటువంటి ఆ కుమారుడు తిరిగి బ్రతికించాడు దేవుడు. హల్లెలూయా. ఆ కుమారుడు చనిపోయాడు, ఇక నా కుమారుడు చనిపోయాడని బాధపడుతూ ఆ ప్రవక్తతో అంటుంది. ప్రవక్త ఎవరంటే ఏలియా. ఏలియా ప్రవక్తతో అంటా ఉంది, నా కుమారుని చంపడానికి నువ్వు మా ఇంటికి వచ్చావా అని. చూడండి, ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం వారింట్లో కొద్దిసేపు గడిపిన తర్వాత మళ్ళీ తిరిగి మన ఇంటికి మనం వచ్చేస్తే, మరి ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి, మీరు వచ్చి పోయిన తర్వాత మా పిల్లలకి ఆరోగ్యం బాగాలేదండి, మీరు వచ్చి పోయిన తర్వాత వస్తువులు పలానా వస్తువు మా ఇంట్లో కనపడడం లేదు, మీరు వచ్చి పోయిన తర్వాత మా ఇంట్లో ఇంత డబ్బు కనిపించడం లేదని వారితో అన్నప్పుడు ఏమవుతుంది? ఎంత బాధపడతారు కదా.
ఇప్పుడు ఏలియా కూడా బాధపడుతున్నాడు. నువ్వు మా ఇంటికి నా కుమారుని చంపడానికి వచ్చావా అని అడుగుతా ఉంటే ఏలియా కూడా బాధ వేసి దేవుడైన యెహోవాకి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, దేవుడైన యెహోవా, నేను ఇంటికి వచ్చాను, ఈ ఇంట్లో నాకు సమృద్ధి దొరికింది, ఈ ఇంట్లో నాకు ఆహారం ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, ఉండడానికి మరి వసతిని ఇచ్చారు, ఈ కుమారుడు బ్రతికించు అని అన్నప్పుడు, ఆ ఏలియా బ్రతికించు అన్నప్పుడు ఎప్పుడైతే ఆ ప్రార్థనకి ఆమె అనగానే దేవుడైన యెహోవా అతనిని ముట్టి లేపినటువంటి దేవుడు. హల్లెలూయా. చనిపోయినటువంటి ఆ కుమారుని బ్రతికించాడు. హల్లెలూయా. ప్రపంచంలో దేవుడైన యెహోవా ఉన్నటువంటి కాలములో మరణించినటువంటి వ్యక్తిని బ్రతికించినది మొట్టమొదటి సంఘటన సారెపతు ఊరిలో జరిగింది. ఈ చిన్న బాలుడు మరణించాడు. ఈ మరణించినటువంటి ఈ బిడ్డ తిరిగి లేచాడు. అది ఒక అద్భుతం, అది ఒక మరి అసాధ్యము అనుకున్నటువంటి దానిని దేవుడు సాధ్యపరిచాడు. అంటే ప్రపంచము ఆరంభమైన తర్వాత చనిపోయిన వారిని లేపినది అంటే ఇదే మొట్టమొదటి సంఘటన. ఆ తర్వాత ఎన్నో జరిగాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చిన తర్వాత కూడా ఎంతో మందిని కూడా మరణించిన వారిని లేపినటువంటి దేవుడు. కానీ మొట్టమొదటిగా బ్రతికినటువంటి బాలుడు ఆ చిన్న బాలుడే మరణించాడు. మరణించిన తర్వాత బ్రతికినాడు అంటే ఆ బాలుడే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే మన దేవుడు ఎప్పుడూ కూడా మనము బ్రతకకూడదు అని కోరుకునే దేవుడు కాదు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మనల్ని బ్రతికించే దేవుడు. దేవుని దగ్గరికి రావడం ద్వారా ఏ ప్రయోజనము? ఒకటి, ఆయన ఉద్ధరిస్తాడు. రెండవదిగా ఆయన స్వస్థతనిస్తాడు. మూడవదిగా ఆయన బ్రతికిస్తాడు. ఆయన మాట చేత మనలందరినీ కూడా బ్రతికించే దేవుడు. ఎన్నో మార్లు ఎన్నిసార్లు పడిపోయి ఉంటామో, ఎన్నిసార్లు పడిపోయి ఉంటామో, అయినప్పటికీ కూడా ఆయన లేవనెత్తుతూనే ఉన్నాడు. ఎన్నిసార్లు పడిపోయినా కూడా ఆయన మన లేవనెత్తి ఉద్ధరిస్తూనే ఉన్నాడు. ఎన్నిసార్లు స్వస్థత పొందుకున్నా కూడా, కృతజ్ఞత లేకపోయినా కూడా ఇప్పుడు అయినప్పటికీ కూడా స్వస్థత ఇస్తున్నాడు. ఎన్నిసార్లు మనము చనిపోయి మరణించి మరి చనిపోయి మరణిస్తున్నప్పటికీ కూడా ఆయన బ్రతికిస్తూనే ఉన్నాడు. చనిపోవడం అంటే పాపము విషయంలో మనం చనిపోతూనే ఉన్నాం, పాపం విషయంలో మనం చనిపోతూనే ఉన్నాం, చనిపోతూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన బ్రతికిస్తూనే ఉన్నాడు. ఆయన ఎంత బ్రతికిస్తున్నా కూడా మనము చనిపోవడానికే ఇష్టపడుతున్నాం. ఆయన ఎంత లేవనెత్తుతున్నా కూడా పడిపోవడానికి ఇష్టపడుతున్నాం. ఆయన ఎంత స్వస్థతనిచ్చినా లోకంలో వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాం. ఆ స్వస్థతకి కృతజ్ఞత లేకోకుండానే జీవిస్తున్నాం. హల్లెలూయా.
అయితే 30వ కీర్తన 1, 2, 3 వచనాల ఆధారముగా దేవుడు ఉద్ధరించేవాడు, రెండు స్వస్థతపరిచేవాడు, మూడవదిగా ఆయన బ్రతికించేవాడు. దేవుని దగ్గరికి రావడం ద్వారా ఆయన మనల్ని ఉద్ధరిస్తాడు, ఆయన మనకు స్వస్థతనిస్తాడు, ఆయన మనల్ని కూడా బ్రతికిస్తాడు. ఆయన ఉద్ధరించాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం, ఆయన స్వస్థతనిచ్చాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం, ఆయన మనల్ని బ్రతికించాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. ఆయన ఉద్ధరించలేకపోతే మనకి ఈ లోకంలో ఎక్కడా కూడా ఉద్ధరణ దొరకదు. ఆయన మన స్వస్థతపరచలేకపోతే మనకి ఎక్కడా స్వస్థత దొరకదు. ఎంత పెద్ద స్పెషలిస్ట్ మల్టీ స్పెషల్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా రోగము నయము కానిటువంటి ఎన్నో రోగాలు కూడా ఉన్నాయి. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి మోకరించి దేవుడు మరి ప్రార్థన చేస్తే ఆయన పొందుకున్న దెబ్బల చేత ఆయన మనకి స్వస్థత ఇస్తాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనల్ని కించపరిచే మాటలే, బాధపడే మాటలే, దుఃఖముతో మరణిద్దామా అనేటువంటి మాటలే తప్పించి ఆయన దగ్గరికి వస్తే ఆయన ఎప్పుడు కూడా మనల్ని బాధ పెట్టే మాటలు, మరణిద్దామా అనే మాటలు ఆయన మాట్లాడే దేవుడు కాదు. ఆయన మాటలు ఎప్పుడూ కూడా బ్రతికించే మాటలు. అందుకే ఆయన మాటలు బ్రతికించే మాటలు, నీ వాక్యము నన్ను బ్రతికించెను అని. ఆయన వాక్యపు మాటలు ఎప్పుడూ కూడా మనం బ్రతికిస్తాయి తప్ప ఎప్పుడూ కూడా కించపరచు. దేవుని దగ్గరికి వెళ్ళడం ద్వారా మనకి ఏమైనా ప్రయోజనమా అంటే దేవుని దగ్గరికి వెళ్ళడం ద్వారా ఆయన మనల్ని ఆదరిస్తాడు, ఉద్ధరిస్తాడు, పోషిస్తాడు, స్వస్థతనిస్తాడు, బ్రతికిస్తాడు, ప్రేమిస్తాడు. ఇవన్నీ కూడా మనకు ఆయన దగ్గర దొరుకుతుంది. ఇవన్నీ కూడా మనకు ఆయన దగ్గర మనకు దొరుకుతున్నప్పుడు మన ఈ లోకం వైపు మనం చూడాల్సిన అవసరము లేదు. హల్లెలూయా. ఈ లోకం వైపు చూడక దేవునికి ఇష్టానుసారంగా దేవుని దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చేటివన్నీ కూడా మనం పొందుకొని ఆ పొందుకునేటివన్నిటికీ కూడా మనం సాక్షులుగా జీవితం. అటు కృప దేవుడు మనకందరికీ దయచేయనుగాక. ఆమేన్. దేవుడు ఈ మాట దీవించి మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయనుగాక. ఆమేన్.